ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఓం శ్రీమాత్రే నమః. మనము అందరము కూడా సూర్య భగవానుడి యొక్క కిరణ పుంజములచే వచ్చేటటువంటి శక్తి వలన ఆధారపడి ఆ యొక్క శక్తి వలన మన యొక్క దేహమంతా కూడా పునీతమై విశేషమైనటువంటి ఆనందాన్ని ఉత్సాహాలని పొందుతూ ఉన్నాం. మరి నవగ్రహాలని అట్లాగే ఎన్నో ఈ పాలపుంతలో ఉన్నటువంటి ఇంకా ఎన్నో గ్రహాలని కూడా తన చుట్టూ తిప్పుకుంటూ ఆ సూర్య భగవానుడు మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో మకర రాశిలోకి ప్రవేశించేటటువంటి సమయం ఈ నెల అనగా జనవరి పద్నాలుగో తేదీన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జరగబోతోన్నది. మరి ఆయన ఈ యొక్క రాశిలోకి ప్రవేశించేటటువంటి సమయాన్ని బట్టి ఆయనకి ఒక నామము, ఒక నామధేయం కలుగు ఉంటుంది. అది ముఖ్యంగా ఆ రోజున అంటే అనగా జనవరి పద్నాలుగో తేదీన సూర్య భగవానుడు మధ్యాహ్నము రెండున్నర గంటలకి వృషభలగ్న సమయంలో ఆయన ప్రవేశించబోతున్నాడు మకర రాశిలోకి. ఆ రోజున మనకి క్రోధినామ సంవత్సరం, అట్లాగే ఆ రోజు ఉత్తరాయణం మధ్యాహ్నం ప్రారంభమవుతుంది. కాబట్టి సూర్యోదయంలోనే మనకి ఉత్తరాయణ పుణ్యకాలం అనే సంకల్పంలో చెప్పుకుంటాం. ఉత్తరాయణం హేమంత ఋతువు పుష్యమాసము, అట్లాగే బహుళ పాడ్యమి రోజున జరగబోతోన్నది. మంగళవారము వారానికి అధిష్టాన దేవత అయినటువంటి కుజుడు. కాబట్టి ఆ రోజున మకర రాశిలో ప్రవేశించేటటువంటి సూర్య భగవానుడికి మహోదరుడు అనేటటువంటి నామకరణం చేశారు పంచాంగరీత్యా. అట్లాగే మనకి ఆయన ఎన్నో రకాలైనటువంటి శిరస్సులు కలిగి ఉంటాడు, భుజాలు కలిగి ఉంటాడు. అట్లాగే తను చేసేటటువంటి స్నాన జలము కానివ్వండి, ఔషధాలు కానివ్వండి, వాటిని బట్టి ఆయన ఈసారి సంక్రాంతి పురుషుడై సింహము యొక్క వాహనముగా చేసుకొని, సింహాన్ని వాహనముగా చేసుకొని ఆయన బిండి నామధేయము కలిగినటువంటి సింహం పైన ఆయన ప్రయాణిస్తున్నాడు. కాబట్టి ఈ రవి సంక్రమణం అనేటటువంటిది మంగళవారం జరగడం జరగటం కావున ఈ యొక్క కారణం చేత దొంగలకి హాని కలుగుతుంది. ఆయన మారేడు స్నానం చేయటం ద్వారా మహాభయము, వ్యాధి, దుర్భిక్షము, అట్లాగే మంగళవారం అవటం చేత ఎన్నో రకాలైనటువంటి బీభత్సాలు, ఇబ్బందులు కలుగుతాయి. ముఖ్యముగా ఈ యొక్క సంక్రాంతి పురుషుడు కరణము మరియు వారము యొక్క అధిష్టాన దేవతల మీద, ఆ యొక్క అధిపతుల మీద ఆధారపడి మన భూమి మీద నివసించేటటువంటి మానవుల మీద, ప్రకృతి మీద తన యొక్క ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటాడు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క మకర సంక్రాంతి అందరూ కూడా సుభిక్షంగా, శుభప్రదంగా ఆచరించుకొని సమస్త గ్రహాలు విడుదల చేసేటటువంటి కాంతి కిరణాలను తనలో అన్వయించుకొని ఆయన యొక్క కిరణాల ద్వారా మనకి విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని, అట్లాగే ఆయుష్ని, మనస్సంకల్ప సిద్ధిని, చైతన్యాన్ని కలుగజేసేటటువంటి ఆ సూర్య భగవానుడికి నమస్కరిస్తూ, మరి ఈ నెల మరి సంక్రమణం జరుగుతుంది. మనకి మనకి అందరికీ తెలిసిన విషయమే. ప్రతి నెల కూడా సూర్యుడు ఒక రాశిలో నుంచి మరి ఒక రాశిలోకి సంక్రమించేటటువంటి సమయంలో ద్వాదశ రాశుల వారికి మరి రవి, అట్లాగే బుధుడు, శుక్రుడు ఈ ముగ్గురు కూడా ప్రతి నెల కూడా ముప్పై రోజులకు ఒకసారి సంక్రమణం చేస్తూ ఉంటారు, ఒక రాశిని వదిలి ఇంకొక రాశిలోకి. అట్లాగే ఈసారి కుజుడు కూడా మరి ఎన్నో రోజులుగా నీచత్వాన్ని బట్టి వక్రీగమన స్థితిలో ఉండి వెనుకున్నటువంటి మిథున రాశిలోకి కుజ భగవానుడు కూడా ఆయన వెళ్ళబోతున్నారు. కాబట్టి ఈ నాలుగు గ్రహాల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అట్లాగే మనకి తెలిసినటువంటి సంవత్సర ఫలితాలు గురు శుక్ర రాహు, గురు శని రాహుకేతువుల వలన ఏ విధంగా ఉంటాయో మరి రాసుల వారిగా మనం తెలుసుకుందాము. కాబట్టి ఆ ముందుగా ఆ సూర్య భగవానుడికి నమస్కరిస్తూ ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అందరూ కూడా ఈ సంక్రాంతి పండుగని విశేషంగా చక్కగా ఆయనకి ప్రీతికరమైనటువంటి క్షీర పొంగలితో ఆయనకి నివేదన చేసి ప్రతి ఒక్కరూ కూడా గాయత్రి మంత్రాన్ని వినడం ద్వారా, అట్లాగే అర్హత కలిగిన వాళ్ళు గాయత్రి మంత్రాన్ని చక్కగా ఆచరించి అందులో ఉన్నటువంటి ఇరవై నాలుగు మంది దేవతా శక్తులని వారు పొందవలసిందిగా, అట్లాగే మనం చేసేటటువంటి ఈ యొక్క గాయత్రి సంధ్యావందన ప్రక్రియల ద్వారా కానీ, సూర్య నమస్కారాల ద్వారా కానీ ఆ రోజున, అట్లాగే అరుణ పారాయణల ద్వారా కానీ సూర్య భగవానుడికి అత్యంతమైనటువంటి శక్తిని మనందరం కూడా ఇవ్వాలని చెప్పి దాని ద్వారా ఆ సూర్య భగవానుడు మనందరికీ కూడా ఆరోగ్యాన్ని, ఆయుష్ని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ మరి ఈ యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, జనవరి పద్నాలుగో తేదీ నుండి మరలా ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. జనవరి పద్నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ గ్రహము ఏ రాశిలో ఏ నక్షత్రంలో ఉంది, అట్లాగే వారిచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని గనక మనం తెలుసుకుంటే, ముఖ్యంగా వృషభ రాశిలో గురుడు రోహిణీ నక్షత్రంలోను, అట్లాగే కర్కాటక రాశిలో చంద్రుడు కుజుడు ఇరువురు కలిసి, అట్లాగే కుజుడు నీచలో ఉండి వక్రీగమనంలో కర్కాటక రాశిలోను, కన్యారాశిలో కేతువు, అట్లాగే ధనస్సు రాశిలో బుధుడు, మకర రాశిలోకి సూర్యుడు, అట్లాగే కుంభరాశిలో శని శుక్రుడు, మీనరాశిలో రాహువు. ఈ విధంగా మన యొక్క భచక్రంలో అంతరిక్షంలో గ్రహాలు ద్వాదశ రాశుల్లో సంచరిస్తూ వారు ముఖ్యంగా నక్షత్రాలలో సంచరిస్తూ నక్షత్రాలకు సంబంధించినటువంటి ఫలితాలు, రాశులకు సంబంధించినటువంటి ఫలితాలు ఏ విధంగా మన మీద ప్రసరింపజేస్తాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ ద్వాదశ రాశుల్లో పరిభ్రమించేటటువంటి గ్రహాలలో ముఖ్యంగా కుజుడు ఈ నెల అనగా జనవరి ఇరవై రెండో తేదీన మిథున రాశిలోకి వక్రీగమనం చేస్తూ సంచరిస్తూ సంచరిస్తూ ఉంటారు. అట్లాగే బుధుడు ఇరవై ఐదో తేదీ జనవరి ధనస్సు రాశిలోంచి మకర రాశిలోకి సంచరిస్తూ ఉంటారు. ఇరవై తొమ్మిది జనవరి శుక్రుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి వెళ్ళి అక్కడ రాహువుతో యుతి చెంది తమ యొక్క గ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉంటాయో తెలియజేస్తారు. ఈ యొక్క సంక్రాంతి పురుషుడు గురించి, ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి గ్రహాల గురించి ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ప్రతి రాశికి కూడా అన్వయించుకొని ఇప్పుడు ఒక్కొక్క రాశి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి. ఈ జనవరి పద్నాలుగు నుండి వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా మూడులో ఉన్నటువంటి రవి వీరికి ఉద్యోగపరమైనటువంటి విషయాల యందు ఆసక్తి, ఉద్యోగంలో ఎదుగుదల, అట్లాగే రాజకీయ నాయకుల యొక్క సహాయ సహకారాల వలన వీరు మేధస్సుని గుర్తించి ఉన్నతమైనటువంటి స్థానము ఉద్యోగంలో దొరకటం, అట్లాగే ఉద్యోగ నిమిత్తమై అధికారుల యొక్క ఆజ్ఞ మేర వీరు తరచూ కూడా ఈ నెల ప్రయాణాలు చేయటం, వృత్తిపరమైనటువంటి ప్రయాణాలు చేయటం, ఆ ప్రయాణాల యందు చాలా సౌఖ్యకరమైనటువంటి జీవితం అనేటటువంటి ఆనందకరమైనటువంటి పరిస్థితి వీరు అనుభవిస్తూ ఉంటారు. ముఖ్యంగా భార్య భర్తల మధ్య అన్యోన్యమైనటువంటి సఖ్యత, చక్కటి సుఖము సౌఖ్యము పొందేటటువంటి పరిస్థితి, దాని ద్వారా సంతాన యోగ్యత కూడా కలిగేటటువంటి పరిస్థితి. కాకపోతే రాహు శుక్ర రాహుల యొక్క కలయిక వలన సంతాన ప్రతిబంధకాలు, అంటే గర్భధారణ సమయంలో లేదా గర్భం ధరించిన వారికి కొంత హాస్పిటలైజేషన్ వెళ్ళటం, మందులు స్వీకరించటం, లేకపోతే కొన్ని అనివార్య పరిస్థితులు వీరిని ఇబ్బంది పెట్టడం అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీరు ఎక్కువగా చండీ మంగళ స్తోత్రాన్ని జపించడం చాలా మంచిది. ముఖ్యంగా ఎవరైతే స్త్రీ పురుషులు ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఉన్నారో వారు అనుకోని విధంగా ఒకరికొకరు కలవటం, ప్రేమను పెంపొందించుకోవటం, పెళ్లి దాకా ఆ యొక్క విషయాన్ని తీసుకువెళ్ళటం, దాని ద్వారా కుటుంబంలో కొంత ఆకస్మికంగా కొన్ని ఇబ్బందులు కలగటం, అంతర్గతంగా వీరు దాన్ని మనోవ్యధ చెందటం, ఇవన్నీ కూడా ఎన్నో విధాలైనటువంటి పరిస్థితులు వీరికి ఎదురవుతున్నాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితి, దాని ద్వారా ధనాన్ని నష్టపోవటం, కోల్పోవటం, స్నేహితులతో వీరు ధనాన్ని ఖర్చు పెట్టడం ద్వారా వారితో ఖర్చు పెట్టి తర్వాత వారితో గొడవలు దిగేటటువంటి పరిస్థితులు, దాని ద్వారా ఒకరికొకరు ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి వీరు కొంత జాగ్రత్త పడుతూ మాట్లాడే ప్రతి మాట ఆచితూచి వీరికి ఉన్నటువంటి చైతన్య శక్తిని ప్రదర్శిస్తూ బుద్ధిని వికసింపజేసుకుంటూ మాట్లాడటం ద్వారా ఉద్యోగ వ్యవస్థలో కానీ వ్యాపార వ్యవస్థలో కానీ వీరు ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితులు, దాని ద్వారా ఆకస్మికంగా ధనరాబడి కలుగుతుంది. వీరు ఉద్యోగ వ్యవస్థలలోనూ లేదా వ్యాపార రంగంలో కానీ పెట్టుబడి పెట్టినటువంటి పెట్టుబడులు ఒక చర్చకు వచ్చి ఆకస్మికంగా వీరికి ఉన్నతమైనటువంటి ఆర్థిక పరిస్థితి కనబడడం జరుగుతోంది. ఉన్నతమైనటువంటి రాజకీయ నాయకులతో కావచ్చు, చలనచిత్ర పరిశ్రమల్లో వారు కావచ్చు, వీరితో మాట్లాడేటటువంటి పరిస్థితి కలగటం, ఎక్కువగా విందు వినోదాలలో పాల్గొని ఆనందకరమైనటువంటి పరిస్థితుల్లో భార్యాభర్తలు అనుభవించటం, సంతాన పరమైనటువంటి శుభవార్తలు వినడం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కొంత ఆనందకరమైనటువంటి విషయాన్ని కలుగజేస్తున్నాయి. ముఖ్యంగా వీరికి గురుబలం వలన తండ్రికి పది రూపాయలు ఖర్చు పెట్టడం ద్వారా మానసిక ప్రశాంతత కలగటం, తండ్రి యొక్క తల్లి యొక్క ఆనందకరమైనటువంటి ఆశీర్వచనం వలన వీరు జీవితంలో ఇంకా ఎదుగుదల కలిగినటువంటి పరిస్థితి, వీరి ఆరోగ్య విషయంలో కూడా తండ్రి యొక్క ఆశీర్వచనం తీసుకోవడం ద్వారా చాలా వరకు వీరు ఆ అనారోగ్యాలని ఆ పక్కకి తీసుకునేటటువంటి పరిస్థితి కలిగే అవకాశం కలుగుతుంది. అంటే అనుభవిస్తున్నటువంటి కొన్ని రోగాల నుండి అనుకోకుండానే ఆకస్మికంగా కొంత వీరికి వెసులుబాటు కలుగుతుంది, లాభం కలుగుతుంది. అట్లాగే తీసుకున్నటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పుల విషయంలో కొట్లాట్లు గొడవల దాకా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అవతల వ్యక్తులతో కొంత జాగ్రత్తగా మాట్లాడండి. దాని ద్వారా అంత పరిస్థితి కొని తెచ్చుకోకుండా అప్పులు కొంతన్నా తీర్చేటటువంటి పరిస్థితి, ఓకే అది కష్టమైనా నష్టమైనా సరే అప్పుల విషయంలో మీరు ఎక్కువగా ఇబ్బందులు పడకుండా ఉండాలి అంటే అవతల వ్యక్తులతో, నూతన వ్యక్తులతో జాగ్రత్తగా పరిచయాన్ని కుదించుకుంటూ మాట్లాడితే వీరు ఆరోగ్యం మీద కూడా దాని యొక్క ఎఫెక్ట్ పడదు. ముఖ్యంగా ఆరోగ్య భద్రతే లక్ష్యంగా వీరు శారీరక వ్యాయామ విషయాల్లో పాల్గొనాలి. వృశ్చిక రాశివారు ఆకస్మికంగా కొంత వీరు ఈ యొక్క ఛానల్స్ ద్వారా కానీ వార్తాపత్రికల ద్వారా కానీ ప్రచురితమయ్యేటటువంటి విషయాల యందు కొంత వీరికి ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కొంతవరకు తగ్గే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రయాణాల విషయంలో వీరు కొంత సౌఖ్యాన్ని అనుభవిస్తూ వీరి దగ్గర ఉన్నటువంటి ధనాన్ని చక్కగా పది మందికి సేవా మార్గం ద్వారా అందచేస్తూ తృప్తికరంగా అనుభవించడం ద్వారా బాగుండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని జరగటం, కానీ దాని యొక్క ఎఫెక్ట్ అయితే వీరికి ఉండదు. ఎందుకంటే వీరు వాహన విషయంలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంటారు వాహనం కొందామని, అది చాలా ఆలస్యం అవటం, లేకపోతే దానికి సంబంధించినటువంటి సహాయ సహకారాలు అందకపోవటం, ఇవన్నీ గృహంలో జరగడం ద్వారా వీరు గృహంలో దాన్ని కొంత కొంత ముందు అంతకు ముందు వరకు కూడా కొంత ఇబ్బందికరంగా చూసినప్పటికీ వీరికి ధనము చక్కగా లభించడం ద్వారా వాహన యోగ్యం కూడా కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అనుకున్నటువంటి కార్యాల యందు లాభస్థితి కనపడటానికి ఆకస్మికంగా కొన్ని కొంతమంది వ్యక్తులు పరిచయం అవడం ద్వారా వీరికి సపోర్ట్ లభిస్తుంది. అట్లాగే వీరి యొక్క శక్తి సామర్థ్యాలు ఆ అనారోగ్యం వలన కొంత కిందకి దిగజారిపోయే అవకాశం ఉంటుంది. దాని ద్వారా వీరు అనవసరమైనటువంటి మానసిక ఆందోళనలు పడి ఈ ఈ యొక్క జన్మ అవసరమా అనేటటువంటి పరిస్థితి కలుగుతుంది. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా తమ యొక్క ఆరోగ్య పరిరక్షణ చేసుకుంటూ దాన్ని ఎక్క ఎవరికైతే అనారోగ్యాలు ఉన్నాయో దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయడం చాలా విశేషప్రదం. ఏదేమైనప్పటికీ చిత్రసీమలో ఉన్నటువంటి వారికి చక్కటి పురస్కారాలు, అట్లాగే ఉన్నతమైనటువంటి ధనాదాయం పెరిగే అవకాశం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కనబడుతోంది. ఓం శ్రీమాత్రే నమః.